తుని మండలం వల్లూరు గ్రామంలో రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే యనమల దివ్య శంకుస్థాపన చేశారు. 45 లక్షల రూపాయల నిధులతో పనులు చేపట్టనున్నట్లు వివరించారు. స్థానికులు ఎమ్మెల్యే మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు.
కాకినాడ జిల్లా తుని మండలం వల్లూరు గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను చక్కదిద్దే దిశగా తెలుగుదేశం పార్టీ నాయకులు చర్యలు చేపట్టారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య గ్రామంలో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామ మహిళలు దివ్యకు మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా ఆమె ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ సుమారు 45 లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందంటూ ఆనందం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, యనమల లచ్చబాబు, ఎంపీపీ బొప్పన రాము, కరప అప్పారావు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన్న రమేష్, చోడిశెట్టి గణేష్, గజ్జి రాంబాబు, కుర్రా వెంకటరమణ, దాసరి ఈశ్వర్రావు, కొత్తూరు బుజ్జి, బుక్కిన వీరబాబు, కొత్తూరు నరసింహరావు, కొత్తూరు భాస్కర్రావు, కుర్రా గంగా ఈశ్వర్రావు, మంజులూరు ప్రసాద్, ఉప్పాడ త్రిమూర్తులు, గరికిన అప్పలరాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవరా రాష్ట్రమంతటా శాంతి, క్రాంతి, సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.